హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. tspsc గ్రూప్ 2కి సంబంధించి మోడల్ పేపర్స్ అయితే స్టార్ట్ చేశాం కదా. ఇది 11th మోడల్ పేపర్ అండి. 11th model పేపర్లో ఫస్ట్ బిట్, అదే ఫస్ట్ 50 బిట్స్కి వీడియో అనమాట. మీకు ఏమన్నా tspsc గ్రూప్ 2కి సంబంధించి previous model papers question and answers గట్టా కావాలంటే వీడియోలో ఉన్నాయి చూడండి. దగ్గర దగ్గరగా ఒక 1500 వీడియోస్ వరకు ఉన్నాయి tspsc గ్రూప్ 2కి సంబంధించి. కావాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళి ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయి వీడియోస్. ఫస్ట్ బిట్ చూద్దాం. ఈ క్రింది వాటిని జతపరచండి. బిట్స్ కూడా ఆన్సర్స్ డైరెక్ట్గా చదివేస్తానండి, టైం వేస్ట్ ఎందుకు అని చెప్పి ఆన్సర్స్ కూడా డైరెక్ట్గానే చదివేస్తాను. మన సబ్స్క్రైబర్స్ కూడా అన్నారు, మేడం ఆన్సర్ డైరెక్ట్గానే చదివేయండి, టైం వేస్ట్ కదా, దానివల్ల ఇంకొక రెండు వీడియోస్ చదువుకోవడానికి చూడడానికి టైం ఉంటుంది కదా అలా అని చెప్పి. సో అందుకని అద్వైతము ఆది శంకరాచార్య, విశిష్టాద్వైతము రామానుజాచార్య, శుద్ధాద్వైతము వల్లభాచార్య, అద్వైతము మధ్వాచార్య. సుప్రసిద్ధ శైవ మతాచార్యుడైన సిద్ధ శ్రీకాంత దగ్గర శిష్యరికం చేసి కాశ్మీర్లో శైవ భక్తిని ప్రచారం చేసినది ఎవరు? లాల్ దేవ్. పల్లవరాజు మహేంద్రవర్మను జైన మతం నుంచి శైవ మతంలోనికి ఎవరు మార్చారు? అప్పార్. మహమ్మద్ బిన్ తుగ్లక్ స్థాపించిన దివాన్ ఈ కోహీ శాఖ ఎందుకు విఫలమైంది? బి మాత్రమేనంటండి, రెవెన్యూ అధికారుల ఉద్యోగుల లంచగొండితనం వలన విఫలమైందంట. నెక్స్ట్, ఇండియాలో ప్రభుత్వ సేవా వ్యవస్థను ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్ ఎవరు? లార్డ్ కార్న్వాలిస్. ఈ క్రింది వాటిని జతపరచండి. నీలిమందు విప్లవం 1859 to 60, Patna తిరుగుబాటు 1872 to 76, Deccan తిరుగుబాటు 1879, చంపారన్ సత్యాగ్రహం 1917. వివేకానంద అరవింద ఘోష్ల బోధనకు ప్రభావితమై రాజకీయాల్లోకి ప్రవేశించిన చిత్తరంజన్ దాస్ను తన రాజకీయ గురువుగా భావించిన జాతీయ నాయకుడు ఎవరు?
సుభాష్ చంద్రబోస్. 1934 కాంగ్రెస్ సోషలిస్టు పార్టీని స్థాపించి కార్మిక కర్షకులను సోషలిజం వైపు మళ్లించింది ఎవరు? పై వారందరూ అంటండి. ఆచార్య నరేంద్రదేవ్, జయప్రకాష్ నారాయణ, అచ్యుత పట్వర్ధన్. ఈ క్రింది వాక్యాలలో రాజా రామ్మోహన్ రాయ్ యొక్క హిందుత్వ సంస్కరణ రీతి ఏది? భగవంతుడు ఒక్కడే అనే ప్రచారం. బెంగాల్ విభజన నేపథ్యంలో బెంగాల్లో విప్లవోద్యమాన్ని తీవ్రతరం చేసిన అత్యున్నత సమితిని స్థాపించినది ఎవరు? బిపిన్ బిహారీ గంగూలీ. క్రింది వాటిలో సరియైన వరుస క్రమంలో అమర్చండి. ఫస్ట్ది సైమన్ కమిషన్. ఇవి కరెక్ట్గానే ఉన్నాయండి, సరైన క్రమంలోనే ఉన్నాయి. సైమన్ కమిషన్, మొదటి రౌండ్ టేబుల్ సమావేశం, గాంధీ ఇర్విన్ ఒడంబడిక, కమ్యూనల్ అవార్డు. 1947 ఇండియాకు స్వాతంత్రం వచ్చే నాటికి భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నది ఎవరు? జెబి కృపలానీ. బెంగాల్లోని మిడ్నాపూర్ జిల్లాలో గల ఏ అట్టడుగు కులం వారు మహిష్యాలాగా ప్రకటించుకొని 1901లో మహిష్యా సమితిని ప్రారంభించారు? కైవర్తులు. నాణెములపై మరియు ఫర్మానాలపై పేరు కలిగి ఉండి సామ్రాజ్య సార్వభౌమత్వంతో ముడిపడిన మొఘల్ రాణి ఎవరు? నూర్జహాన్. క్రింది వాటిని జతపరచండి. ఇవి కరెక్ట్గానే ఉన్నాయి. బన్నిహట్టి యుద్ధం అలియా రామారాయలు, హల్దీఘాట్ యుద్ధం రాణా ప్రతాప్ సింగ్, ఖాన్వా యుద్ధం రాణా సంగ్రామ్ సింగ్, తోపూర్ యుద్ధం రఘునాథ నాయక్. ఈ క్రింది వాక్యాల్లో సరైన దాన్ని గుర్తించండి. ABC మూడు కరెక్టేనంటండి. అక్బర్ కాశ్మీర్లోని శ్రీనగర్లో నసీం బాగ్ను నిర్మించాడు. జహంగీర్ లాహోర్లోని షాదర్ అనే ప్రాంతంలో దిల్కుషా గార్డెన్ మరియు కాశ్మీర్లో షాలిమార్ గార్డెన్ను నిర్మించాడు. మొఘల్ అధికారి అయిన సఫల్ ఖాన్ కాశ్మీర్లో నిషాత్ బాగ్ను నిర్మించాడు.
బహమనీ సుల్తాన్లు మరియు విజయనగర రాజుల మధ్య ఘర్షణ జరిగిన ప్రాంతం ఏది? రాయచూర్ అంతర్వేది. కుండలు తయారు చేయడంలో ఏ యుగంలో ప్రారంభమైంది? కుండలు తయారు చేయడం ఏ యుగంలో ప్రారంభమైంది? నవీన శిలాయుగం. మధ్యప్రదేశ్లో భోపాల్ దగ్గర ఉన్న భీంబెట్కా గుహలలో కనుగొన్న పరికరాలు, చిత్రాలు ఏ కాలానికి చెందినవి? ప్రాచీన శిలాయుగం. క్రింద ఇచ్చిన వాటిలో దేనిని భారతదేశంలో తొలి మసీదుగా పేర్కొంటారు? ఇది కేరళలో కొడుంగళ్ళూరు సమీపంలో కలదు. చేరమాన్ జమ్మా మసీదు. క్రింది వాక్యాలను పరిశీలించి సరైన దానిని గుర్తించండి. ఏ, బి రెండు సరైనవేనంటండి. తంజావూరు బృహదీశ్వరాలయాన్ని రాజరాజ చోళుడు నిర్మించాడు. రాజేంద్ర చోళుడు గంగైకొండ చోళపురం అనే కొత్త రాజధానిని నిర్మించాడు. మగధ రాజధానిని రాజగృహం నుంచి పాటలీపుత్రంకు చేర్చిన హర్యాంక వంశస్థుడైన రాజు ఎవరు? ఉదయనుడు. కాశ్మీర్ చిత్రకారుడైన కల్హణుని రాజతరంగిణి ప్రకారం అశోకుడు ఏ పట్టణాన్ని స్థాపించాడు? శ్రీనగర్. బతుకమ్మ ఉత్సవాల్లో భాగంగా ఏడవ రోజు ఏ బతుకమ్మ ఆడతారు? వేపకాయ బతుకమ్మ. హర్షవర్ధనుడిని ఓడించి రెండవ పులకేశి ఏ రాజవంశానికి చెందినవాడు? చాళుక్య. 16 మహాజనపదాల్లో ఏ జనపదం తెలుగు ప్రాంతాన్ని సూచిస్తుంది? అస్మక. సుల్తాన్ కులీ కుతుబ్ షా దక్కన్ ప్రాంతానికి సుబేదారుగా ఏ బహమనీ సుల్తాన్ కాలంలో నియమితుడయ్యాడు? రెండవ మహమ్మద్ బహమనీయా. శ్రీ పర్వత బౌద్ధ కట్టడాలకు కారకురాలైన రాజకుమార్తె ఎవరు? పైవారందరూ అంటండి. పైవారు ఎవరంటే మహాతలవరి, మహాసేనపత్ని, మహదానపత్ని. నెక్స్ట్ 28th bit చదవలేదు. ఓకే. తెలంగాణ ప్రాంతాన్ని కుతుబ్ షాహీలు ఎన్ని సంవత్సరాలు పాలించారు?
170 సంవత్సరాలు. కాకతీయ సామ్రాజ్యాన్ని నాయంకర్లనే సైనిక విభాగాలుగా విభజించిన రాజు? ప్రతాపరుద్రుడు. ఈ క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. కవి, రచన. కథా సరిత్సాగరం శర్వవర్మ. ఇది తప్పంటండి, మిగిలినవి మూడు కరెక్ట్. ఒకసారి చూద్దాం. కవి, రచన యూజ్ అవుతాయి కదా మీకు. హలుడు, గాథా సప్తశతి, గుణాఢ్యుడు, బృహత్కథ, కాతంత్ర వ్యాకరణం, శర్వవర్మ. సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ షా నిర్మించిన ప్రధానమైన చెరువు ఏది? మాసాహిబా చెరువు. హిస్టరీ ఆఫ్ గోల్కొండ రచయిత? సిద్దిఖీ. క్రింది వారిలో పరమార్థ జ్యోతిక అనే గ్రంథ రచయిత ఎవరు? బుద్ధఘోషుడు. క్రింది వాటిలో క్రీస్తు పూర్వం 4, 3 శతాబ్దాల నాటికి థేరవాద బౌద్ధం కొనసాగినట్టు చరిత్రకారులు భావించిన ప్రాంతం? పైవన్నీ. ఏంటి అంటే పెద్దబంకూరు, ధూళికట్ట, కోటిలింగాల. శ్వేతాంబర జయవల్లభుడు రచించిన వజ్జలగ్గ ఏ గ్రంథానికి అనుకరణ? గాథా సప్తశతి. శతశాస్త్ర రచయిత ఎవరు? ఆర్యదేవుడు. శాతవాహన యుగంలో వెలువడిన గొప్ప బౌద్ధ సాత్విక గ్రంథం ఏది? మాధ్యమికాలిక. పంచాష్టికాయ రచయిత ఎవరు? పద్మనంది. భారతదేశంలో అతి ప్రాచీన బౌద్ధ స్తూపం ఏది? ఇది చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. అతి ప్రాచీన బౌద్ధ స్తూపం పిప్రవాహ. సకల పురుష సిద్ధాంతం ఎవరిది? జైన మతం. ఆవశ్యక సూత్ర రచయిత ఎవరు? హరిభద్రుడు. వేములవాడలో ఎవరి కాలంలో జైన చౌముఖాల చెక్కించబడ్డాయి? రెండవ నరసింహుడు.
ఈ క్రింది వాటిలో రాష్ట్రకూట మూడవ ఇంద్రుని సామంతుడు? రెండవ నరసింహుడు. తెలంగాణలో ఏ శాసనంలో మొదటిసారిగా పద్యాలు లిఖించాయి? కుర్త్యాల. నిజాం పాలనలో తెలంగాణ అధికార భాష ఏది? ఉర్దూ. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ స్థాపకుడెవరు? స్వామి రామానంద తీర్థ. ఆంధ్ర మహాసభ ప్రథమ సమావేశానికి అధ్యక్షత వహించినది ఎవరు? సురవరం ప్రతాపరెడ్డి. సిద్ధుల గుట్ట జాతరను ఏ జిల్లాలో జరుపుకుంటారు? నాగర్ కర్నూల్. ఆంధ్ర జనసంఘానికి ప్రథమ కార్యదర్శి ఎవరు? మాడపాటి హనుమంతరావు. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేద్దామండి. నెక్స్ట్ 50 బిట్స్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేద్దాము. ఇది 11th model paper. Previous model papers కావాలంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. దగ్గర దగ్గరగా 1500 వరకు వీడియోస్ TSPSC group 2కి సంబంధించి ఉంటాయి. మీకు మొత్తం కంటెంట్ అనేది ఇక్కడి నుంచే దొరుకుతుంది, హిస్టరీ, పాలిటీ, సొసైటీకి సంబంధించి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.